షర్మిల చేస్తున్న పనికి కోపంతో ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిన వైయస్ భారతి. షాక్లో షర్మిల గారు. షర్మిల గారు ఏం చేశారు? అంతలా వైయస్ భారతి గారికి ఏం కోపం ముంచుకు వచ్చింది అంటూ ఆలోచనలు పడ్డారా? అయితే మరి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. వైయస్ షర్మిల గారు తన అన్న పార్టీ కోసం ఆమె ఎంతగానో కష్టపడింది. ఒక్క మాటలో చెప్పాలంటే తను మాత్రం వీర మహిళ అని చెప్పాలి. రాజకీయ రంగంలో నాన్నకు తగ్గట్టుగానే ఎంతో మంచి ప్రోత్సాహంతో ప్రజలందరికీ మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చిన మహిళ. అయితే మొదట తన అన్న జగన్మోహన్ రెడ్డి ఏపీకి సీఎం కావాలని షర్మిల గారు అలాగే తన తల్లి వైఎస్ విజయమ్మ గారు ఎంతగానో ఆరాటపడ్డారు, పోరాటం చేశారు. చిట్ట చివరికి విజయాన్ని అందుకున్నారు. అయితే ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పరిపాలన అందిందో, అధికారం వచ్చిందో అప్పటి నుంచి అతను చాలా మారాడు అంటూ ఇప్పటి ప్రచారంలో కూడా షర్మిల గారు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే రీసెంట్గా ఆమె మాత్రం ఒక సభలో మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే నాకు నచ్చదు, తను నాకు అన్న అంటే నా రక్త సంబంధం పరంగా అన్న అంటే తనతో అన్ని పొత్తులు కలుపుకుంటాను, కానీ రాజకీయ పొత్తులు మాత్రం అసలు ఉండనే ఉండవు. ఎందుకనంటే వైఎస్ఆర్ పార్టీ నాకు అస్సలు నచ్చదు, ప్రజా పరిపాలన అసలు బాగుండదు, అందుకోసమని నేను పూర్తి స్థాయిలో జనసేన టీడీపీకి మాత్రమే మద్దతుగా ఉంటాను అంటూ ఎన్నోసార్లు చెప్పుకువచ్చింది. అయితే అలాంటి వైఎస్ షర్మిల కాంగ్రెస్ నేతగా మారిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఏకంగా తన అన్న రాజకీయ యొక్క పరిపాలన గురించి హేళనగా మాట్లాడేసరికి ఇదంతా కూడా విన్నటువంటి తన వదిన అయిన వైఎస్ భారతి షర్మిల గారి ఇంటికి వచ్చి మరి షర్మిల గారికి షాక్ ఇచ్చిందట. మరి వైఎస్ భారతి మాట్లాడుతూ, అన్న కోసం ఆ రోజు ఎంతగానో కష్టపడ్డారు, కానీ కష్టపడ్డ ఫలితం అంతా కూడా ఏమాత్రం లేకుండా స్వయంగా మీరే చేస్తున్నారు. మీ అన్న పరిపాలన బాలేదు అని మీరే చెప్తే పది మంది ఎలా అనుకుంటున్నారు అంటూ వైఎస్ భారతి చెప్పుకోవచ్చిందంట. కానీ షర్మిల గారు మాట్లాడుతూ, న్యాయం న్యాయమే ఉంటుంది, ఖచ్చితంగా మాత్రం న్యాయం వైపు మాత్రమే నేను పోరాడతాను. తను నా అన్న, నా వ్యక్తిగతంగా ప్రతి ఒక్క విషయంలోనూ నేను నా అన్నకి సపోర్ట్గా ఉంటాను, కానీ రాజకీయ పరంగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ కూడా ఎప్పుడూ ఆనందంగా చూసుకోవడం నా బాధ్యత, అందుకోసమని ఉన్న నిజాలు చెప్పాను అంటూ షర్మిల గారు చెప్పారట. దీంతో వైఎస్ భారతి ఒక్కసారిగా కంగుతిందట.